హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే మరొక రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనండి, ఈరోజు వచ్చేసి కరకరలాడే మురుకులు తయారు చేస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయి, చాలా బాగుంటాయండి. అది కూడా ఏ పప్పులు వాడకోకుండా ఓన్లీ బియ్యం పిండి అలాగే కప్పు రవ్వ ఉంటే మురుకులు తయారు చేయొచ్చండి. నేను వచ్చేసి రవ్వతో ప్రిపేర్ చేస్తున్నానండి. అదే బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటాం కదండి, రవ్వతో చేస్తున్నానండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా బొంబాయి రవ్వతో ఉప్మానే కాదండి, ఇలా చాలా రకాల వెరైటీస్ చేసుకోవచ్చు. ఈరోజు వచ్చి అయితే నేను మురుకులు ప్రిపేర్ చేస్తున్నా బొంబాయి రవ్వతో అయితే. ఫస్ట్ అయితే కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత ఒక కడాయి పెట్టేసి అందులో అయితే టూ కప్స్ అయితే వాటర్ వేసానండి. ఒక కప్పుకు వచ్చేసి రెండు కప్పులు నీళ్లు పడతాయి మనకి. నేను వచ్చేసి టూ కప్స్ అనేది వాటర్ యాడ్ చేసేసుకున్నాను. చాలా బాగుంటాయండి, చాలా క్రిస్పీగా. మామూలు చేసే మురుకుల కంటే ఇవి ఇంకా టేస్టీగా ఉంటాయండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకోవాలి. ఇందులోనే మనము ఇందులోనే టూ టేబుల్ స్పూన్ అయితే నువ్వులు వేసానండి. నువ్వులు వేయడం వల్ల మురుకులు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే వాము వేసానండి. వాము వచ్చేసి టూ టేబుల్ స్పూన్ వాము కూడా వేసానండి. వాము అయితే ఎప్పుడైనా మనం మురుకులు చేసేటప్పుడు వేసామంటే నలిపి వేయాలండి, అప్పుడు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది వాము ఫ్లేవరు. అలాగే కొద్దిగా పసుపు, అలాగే టేస్ట్ సరిపడా కారం కూడా యాడ్ చేశానండి. ఒక స్పూన్ దాకా అయితే కారం వేసేసాను. అలాగే కరంజీ సీడ్స్ కూడా వేసానండి. ఇవి కూడా టేస్ట్ చాలా బాగుంటాయండి. అలాగే కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇందులో వచ్చేసి బటర్ వేస్తున్నానండి. నేను టూ టేబుల్ స్పూన్ అయితే వెన్న వేస్తున్నాను. మీరు వెన్న ప్లేస్లో వచ్చేసి నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేకపోతే నూనె అయినా వేసుకోవచ్చు అండి. బటర్ వేయడం వల్ల మురుకులు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయండి. మనం వీటిని అయితే బాగా ఉడికించాలండి. మనం ఉప్మాకి ఎలాగ ప్రిపేర్ చేస్తామో అలాగే బాగా ఉడకాలండి. చూడండి, బాగా మసులుతుంది కదా వాటర్ అనేది. ఇప్పుడు వచ్చేసి మనం తీసుకున్న రవ్వ అనేది వేసేసుకోవాలండి. వేసేసి ఉంటలు లేకుండా బాగా కలుపుకోవాలండి. మనం ఉంట కట్టిందంటే మళ్ళీ పాడవుతుంది, అలా లేకుండా బాగా ఈవెన్గా కలిపేసుకోవాలండి. చూడండి, మనం వేసిన వాటర్ కరెక్ట్గా సరిపోయాయండి. వాటర్ దగ్గర పడి బాగా సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోవాలండి బాగా ఇది. అలాగే స్పూన్తో అయితే మనం కలుపుతూనే ఉండాలండి, లేదంటే ఉంట కడుతుంది. ఇలా చూడండి, బాగా ఉడుకుతుంది, బబుల్స్ కూడా వచ్చాయి కదండి. ఈ స్టేజ్లో అయితే స్టవ్ ఆఫ్ చేసేసాను. చేసేసి మూత పెట్టేసి ఒక్క ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేయాలండి. ఆ వేడికి అనేది ఇంకా బాగా సాఫ్ట్గా మగ్గుతుందండి మనకు రవ్వ అనేది. చూడండి, ఈ విధంగా వచ్చింది కదా. ఒకసారి అయితే బాగా స్పూన్ తీసుకొని బాగా మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలండి రవ్వని. కానీ వేడిగా ఉన్నప్పుడే చేసేసుకోవాలండి, చల్లారితే కానీ పనికిరాదు. వేడిగా ఉన్నప్పుడే ఇలా వేళ్ళతో బాగా మెత్తన చేసేసుకోవాలి. ఇప్పుడు వెచ్చగా ఉన్నప్పుడే నేను వచ్చేసి ఒక పెద్ద ప్లేట్లో అయితే తీసేసుకున్నానండి. తాంబానలో తీసి పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత మనం చేతికి అనేది కొద్దిగా ఆయిల్ కానీ తడి కానీ చేసుకేసుకొని బాగా పిసుకోవాలండి పిండిని. ఇది రవ్వ అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు ఇలా పిసికేసుకోవాలండి బాగా. అలాగే వేడిగా ఉన్నప్పుడే నేను వచ్చేసి ఒక కప్పు రవ్వ కదండి, నేను ఇందులో వచ్చేసి టూ కప్స్ బియ్యం పిండి వాడుతున్నానండి. ఒక కప్పు రవ్వకి కరెక్ట్ కొలత టూ కప్స్ బియ్యం పిండి అయితే సరిపోతుందండి. ఇది పొడి బియ్యం పిండి అండి. నేను గ్రైండ్ చేసి అదే జిన్ను పట్టించి పెట్టుకునేదండి. కడిగి ఆరబెట్టిన పిండి బియ్యంను కడిగి ఆరబెట్టి పొడి కొట్టించానండి. చూడండి, ఇలా పిండి అయితే వేస్తూ బాగా మనం పిసుకోవాలండి. మనకు ఆ వేడి మీద ఉన్నప్పుడే పిండి సాఫ్ట్గా అయిపోతుందండి బియ్యం పిండి. మనం ఒకవేళ వాటర్ పడతాయంటే కానీ కొద్దిగా గోరువెచ్చని వాటర్తో చిలకరించుకొని అలా కొద్దిగా చిలకరించుకొని పిండి అనేది తడుపుకోవాలండి. మనం మురుకులు చేసే విధంగా తడిపేసుకోవాలండి పిండిని అనేది. మరీ ఎక్కువ వేసుకోకూడదండి, వాటర్ మనకి తగినంత వేసేసుకోవాలి. మనకు లూజ్గా ఉన్నా కూడా పిండి ఏమవుతుందంటే మురుకులు ఒత్తుకున్న తర్వాత ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ అనేది బాగా పట్టేస్తాయండి మురుకులు. అందుకనేసి తగినంత వాటర్ వేసేసుకొని ఇలా పిండి అనేది సాఫ్ట్గా తడిపేసుకోవాలి. చూడండి, రవ్వ మొత్తం కూడా సాఫ్ట్గా అయిపోయిందండి. ఇలా అంటే మనకి కరెక్ట్గా వచ్చింది చూడండి, బాగా నానింది. ఇప్పుడైతే పక్కన పెట్టేసాను నేను తడి క్లాత్ వేసేసి, ఆరకుండా పిండి, ఎండాకాలం కదండి పిండి ఆరిపోతుంది అనేసి తడి క్లాత్ వేసేసి పక్కన పెట్టేసాను ఒక ఫైవ్ మినిట్స్. ఈలోగా వచ్చేసి నేను మురుకులు గొట్టం తీసుకున్నానండి. ఫస్ట్ అయితే గొట్టానికి మొత్తం ఆయిల్ అప్లై చేశాను. ఎందుకంటే ఆయిల్ వేయడం వల్ల మనకి మురుకులు అనేది సాఫ్ట్గా జారిపోయి నీట్గా వచ్చేస్తాయండి. ఇలా కొద్ది కొద్దిగా పిండి తీసుకొని దాన్ని బాగా పిసకాలండి. పిసికి మనం మురుకుల గొట్టంలో పెట్టేసుకోవాలండి. మనం ఇప్పుడు పిసకడంలోనే ఉందండి మురుకులు అనేది ఎంత సాఫ్ట్గా వస్తాయి అనేది. ఇలా గొట్టంలో అయితే మొత్తం ఎంత పడితే అంత వీలైనంతది పట్టి పెట్టేసుకోవాలండి. పెట్టేసి మూత అనేది ఫీల్ చేసేసుకోవాలి మనం దీనికి. ఇలా మూత అనేది పెట్టేసాను. నా దగ్గర అయితే మురుకులు గొట్టం ఉందండి, గన్ షాట్ది. దీనివల్ల ఈజీగా అవుతాయండి మురుకులు అయితే. మనం ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చు. నేనైతే స్టార్ బొక్క ఒక్కటే పెట్టానండి, నేను మురుకుల్లాగా చేద్దామనేసి ఇదైతే సింగిల్ బొక్క పెట్టుకున్నాను. మీరు కావాలంటే ఏ కావాలన్నా అవి పెట్టుకోవచ్చు అండి, చిన్నవైనా చాలా బాగా వస్తాయి. మనం ఏ సైజు కావాలో ఆ సైజు అండి. అస్సలు మురుకులు అనేది ఈ కొలతలతో చేసామంటే కానీ విరగదు, క్రాక్ అనేది కూడా రాదండి. చూడండి మురుకులు నేను అస్సలు సపోర్ట్ లేకుండానే వేసేస్తున్నా, సాఫ్ట్గా నీట్గా వచ్చేస్తాయండి. అస్సలు మనము ఎలా వేస్తే అలా వచ్చేస్తాయండి. మనం ఎంత పెద్ద కావాలన్నా ఒత్తేసుకోవచ్చండి. ఇలా అన్నీ ఒకేసారి చేసి పెట్టుకున్నామంటే కానీ మనం ఒక్కరు ఉన్నప్పుడు ఇలా అన్నీ ఒకేసారి చేసి అక్కడ పక్కన ఆయిల్ హీట్ చేసేసి అన్నీ ఒత్తేసుకొని వేసేసామంటే మురుకులు అనేది ఈజీగా చేసేసుకోవచ్చండి బాగా. చూడండి అన్నీ అయితే రెడీ అయిపోయినాయి. మనం జస్ట్ అలా తీస్తే చేతికి అంటుకొని వచ్చేస్తుంది చూడండి. అసలు విరగని కూడా విరగవండి, అంత ఈజీగా వచ్చేస్తాయండి. నేనైతే ఒక సైడ్ ఆయిల్ హీట్ చేసేసాను.
ఆయిల్ హీట్ అయిందండి బాగా. కొద్దిగా చూసేసి పక్కన కొద్దిగా పిండి వేసేసి చూశాను. చూడండి, ఆయిల్ అయితే ఇలా హీట్ అవ్వాలి. మనం మురుకులు వేసేద్దామండి. ఇంకా అంతే, మనం ఆయిల్ అయితే వెడల్పుకున్న కడాయిలో వేసేసుకున్నామంటే కనుక మనకు మురుకులు అనేది బాగా పడతాయి, తొందరగా వేగుతాయి కూడా అండి. అన్నిటిని ఒకటాని తర్వాత ఒకటి ఇలా మురుకులు వేసేయాలండి. అన్ని ఇలా వేసిన తర్వాత కూడా ఏం అంటుకోవండి, అంటుకోకుండా నీట్గా పర్ఫెక్ట్గా వస్తాయండి మురుకులు. చూడండి, ఇలా మళ్ళీ టర్న్ చేసేసుకోవాలి మురుకులు అనేది. కిందిది పైకి, పైది కిందికి అనేది ఇలా తిప్పేసుకోవాలి. మనకి ఇరగకుండా వచ్చేస్తాయండి, చాలా బాగా వస్తాయి మురుకులు అనేది. చూడండి, చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి మురుకులు కూడా. మనం బయట కొనేదానికంటే ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసామంటే పిల్లలు కూడా హ్యాపీగా తింటారండి. చూడండి, మొత్తం అయితే ఇలా ఫ్రై చేసేసుకోవాలండి. మనకు అప్పుడే మురుకులు వేగాయి అనేదానికి ఆయిల్లో వేసినప్పుడు మనకు వచ్చేసి నురుగు అనేది రానప్పుడైతే మురుకులు పర్ఫెక్ట్గా వేగినట్టండి. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుందండి మనకి. కానీ ఎప్పుడు మురుకులు వేసినా కూడా ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి మురుకులు అనేది. అప్పుడు మనకి క్రిస్పీగా వచ్చేస్తాయండి. లేకుంటే కన్నా లోపల మెత్తగా పైన కలర్ అనేది బ్రౌన్గా వచ్చేస్తుందండి. అలా లేకుండా స్లో ఫ్లేమ్లో కాల్చుకున్నామంటే కన్నా పర్ఫెక్ట్గా వేగుతాయండి మురుకులు అనేది. అసలు టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. శనగపిండి తినని వాళ్ళకైతే ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. మాకైతే కానీ చాలా బాగా నచ్చాయండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కానీ, ఎలాగో సమ్మర్ హాలిడేస్ కదండి, పిల్లలకి ఇలా చేసి పెట్టామంటే హ్యాపీగా తినేస్తారండి. ఇంట్లో ఉంటూ అటు ఇటు చేత పట్టుకొని ఈజీగా తినేస్తారు పిల్లలు. అంత టేస్ట్గా కూడా ఉంటాయండి. ఓకేనండి, అన్నీ అయితే ఒకదాని తర్వాత అయితే మొత్తం వేసేసాను. అసలు నేను కప్పు రవ్వతో ఎన్ని మురుకులు అయ్యాయంటే దాదాపు వచ్చేసి ఒక అరవై దాకా అయ్యాయండి. అరవై డెబ్బై దాకా వచ్చాయండి మురుకులు మాత్రం. ఈ నేను ఈ సైజులో చేస్తే నాకు ఒక సిక్స్టీ సెవెంటీ వచ్చాయండి చుట్టలైతే. మనం మామూలుగా చిన్న మురుకులు చేసామంటే కానీ ఇంకా బోలెడు అవుతాయండి, చాలా అవుతాయి. చూడండి, అన్నీ అయితే రెడీ అయిపోయినాయండి. మురుకులు మాత్రం చాలా టేస్ట్గా, చాలా క్రిస్పీగా, చాలా టేస్ట్గా ఉన్నాయి. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇదండి. వీడియో కానీ నచ్చినట్టయితే కానీ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, మరిన్ని వీడియో కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మురుకులన్నీ రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయి కదా, చూస్తుంటే నోరు ఊరిపోతుందా. నే నాకైతే కానీ ఫుల్ ఇష్టం అండి కారాలంటే కానీ చాలా ఇష్టం. మురుకులు మాత్రం నాకు మా అమ్మాయికి స్వీట్ కంటే మేము హాట్ ఎక్కువ ఇష్టపడతాం. అందుకనేసి తప్పకుండా మురుకులు అయితే చేసుకుంటుంటామండి. చాలా బాగా వచ్చాయి అసలు క్రిస్పీగా. చూడండి, చుంచితే కూడా కరుక్కున వచ్చేస్తుందండి, అంత బాగున్నాయండి టేస్ట్. ఓకేనండి, thank you for watching. Bye అండి. కరకరలాడే మురుకులు రెడీ.